హలో అండి, నమస్కారం అందరికీ. Welcome back to channel sweet Basha. ఎట్లున్నారు ఇలా మన సబ్స్క్రైబర్లు? మంచిగా ఉన్నారా? ఇక మేమైతే చాలా హ్యాపీగా ఉన్నాము ఇలా. ఎందుకంటే మీరు చేసే సపోర్ట్ అంతా ఇంత కాదు, చాలా బాగా సపోర్ట్ చేస్తున్నారు. ఇలానే సపోర్ట్ చేస్తూ ఉంటేనే మీకోసం మంచి మంచి వీడియోస్ ఇస్తారని ట్రై చేస్తాము. ఇంకా ఈ రోజు ఈవినింగ్ వీడియో పెట్టనిగా మీ ముందుకు వచ్చినాము. నచ్చితే ఖచ్చితంగా ఒక మా కోసం చిన్న లైక్ కొట్టరు అంతే. పెద్దగా చేయాల్సిన పెద్ద పని ఏం లేదండి. ఒక చిన్న లైక్ కొడితే చాలు, మేము ఎంతో హ్యాపీగా ఫీల్ అవుతాం. సరే సరే, లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్దాం పదండి. ఎంత పొద్దుగాల లేచినా ఏడంగనో పొద్దుతనే ఉంది. ఈ వాసన పాడుగాను, ఏం వాసన పాడైంది, గబ్బు వాసన వస్తుంది. ఓ ముసలోడా, ఏమైనా పని పెట్టినవా ఏంది? గబ్బు వాసన వస్తుంది, పాయింట్ల గిట్ల ఏరుకున్నవా ఏంది ముసలోడా?
ఓ అమ్మో, బాగా వాసన వస్తుంది అమ్మా. నేను ఇంకా ఏరుగానే పోలే, ఏరుగా పోదామని వచ్చిన ఐటెం కల్లా ఎవరన్నా వస్తుర్రా అని చూదామని సరే నువ్వు వచ్చినావమ్మా బక్క బొమ్మ.
నువ్వు సుఖమైన పిల్లగానివా అని బక్క బొమ్మ అని అంటున్నావు. ముసలోడు నొక్కుల నా చింతకాయ తొక్కు కాదు ముసలోడ, పాయకనకు వేయటం అంత పెద్ద డబ్బాల గిన్నెని నీళ్ళు ఇసిపోతే ఏం సరిపోతాయి? ఆ
సరిపోకుంటే నీ అసంటులను బతలాడితే తీసుకొస్తుంది ఈ పిల్ల.
ఈ మాటలకి ఏం తక్కువ లేదు కానీ అసలు జరుగు జరుగు, నాకు పనుంది పోతున్నా. పోత పోత దారిలో అట్లా అడ్డంగా నిలబడ్డవు బాటిల్ పట్టుకొని. పాయకనకు వచ్చేటోని ఆ చెట్ల సాటుగా పోయి పోరాదు, ఈడ నిలబడి మంది ముఖాలు చూస్తున్నావు. బర్ర బర్ర విత్తినట్టు ఏం కంపు వాసన వస్తుంది. ఎన్ని దినాలు అవుతుంది ముసలోడను పాయకన కోక. జరుగు జరుగు, అడ్డం జరుగు. హలో, ఆ చెప్పు. లేచిన పనంతా తీరింది, ఇక పనికి వద్దామని టిఫిన్ బాక్స్ కట్టుకుందాం అనుకుంటున్నా. లేచినవా నువ్వు?
ఆ నేను గిట్ల లేచిన స్నానం గిట్ల చేసి తయారై ఉన్నాయి. ఇక మా అమ్మ టిఫిన్ కట్టనారా పోతావా పోవా అంటే ఏమొద్దు తీయమని శాతన అయితే లేనట్టు నిన్న మొత్తం టమాటా చెట్లలోనే ఏడుతీవి కదా, శాత కాకుండా వండుకో అని చెప్పిన. మరి ఇలా పట్నం అన్న పోదాం రారాదు.
గట్లనా? నిన్ననే టమాటాలు ఎరబోతే ఓ అమ్మాయిడు సిగ్గు తప్పినోడు ఎన్ని మాటలు తిట్టిండో తెలుసా ఇంటికి వచ్చినాక. ఇక మా అత్త మామ ఏదో అది చెప్పి ఇంకా కేసుకొని వచ్చారు కాబట్టి నేను బతికిపోయినా. లేకుంటే అని కోపంలో మన్ను పోయా, ఎంత కోపం వచ్చింది తెలుసా అంతే నా మీద. ఇప్పుడు రేపు పట్నం పోతున్నా, ఇలా పట్నం పోయినా అని తెలిసింది అనుకో, ఇక నన్ను ఉంచనే ఉంచడు.
ఏ ఆడేం బిక్తాడు, ఆడ నుంచి ఏం కాదు, నువ్వు వాని గురించి ఏం భయపడకు, పా పోదాంపా. ఇంటికాడ ఉండి ఏం చేస్తావు చెప్పు. డ్యూటీ కాడ ఇట్లా ఏం పని లేదంట సారు. జరా స్టాక్ వచ్చేదాకా 2-3 రోజులు జరా మధ్యాహ్నం పూట జరసేపు వచ్చిపోయ్యా, పనులు ఎవ్వరు రానియకు అని చెప్తుండు. మరి పని లేని ఎందుకు చెప్పు, జర పట్నం దాకా పోయేద్దాము, అక్కడక్కడ చూపించుకొస్తా నిన్ను.
ఏమో అయ్యా, ఏం పట్నం చూపించుకొస్తావో ఏమో. మా అత్త నిన్న సంధి తగులుతుంది, రేపు కవితను కోడి దవాఖాన కన్నా తీసుకోవాలి అని అంటుంది. నేనేమో రానంటే రానత్తమ్మ, డ్యూటీ కాడ చాలా గట్టిగా ఉంది పని, ఇక డ్యూటీ పోకుంటే సార్ తిట్టిపాటు చేస్తాడు అని చెప్పిన. ఇప్పుడు పట్నం పోయినా అని తెలిసింది అనుకో, ఇక నన్ను ఏమైనా ఉంచుతారా? ఇక మా అత్త గిట్ల నన్ను ఉంచనే ఉంచది.
అరే ఇక నీకు నచ్చిన మాటనే మాట్లాడుతూనే ఉంటావా? నేను చెప్పింది ఒక్క మాట గిట్ల వినవా నువ్వు? నిన్న టమాటాలేరు వస్తా కదా అప్పుడు మాట్లాడుకుందాం అని అన్నావు, ఏడంగానో డొర్రు అన్నావు. ఆ ఎన్నడన్నా మాట్లాడుకున్నట్టుందా? ఇక డ్యూటీ కాడనా మనకు టైమే ఉండదు మాట్లాడటానికి. ఆ జర ఇలా పని లేదు కదా పోదాము అని అంటే అదో ఇదో సాకులు చెప్పబడుతుంది నువ్వు.
సరే సరే వస్తది అయ్యా. మా ఇంటోళ్ళకి ఏం చెప్పాలనో ఏమో, అక్కడ నీతో నేగలేక ఇక్కడ వీళ్ళతో నేగలేక నేను సాక్ష్యకాలం ఉంది.
సరే సరే ఏదో ఒకటి ఆలోచించి నాకు ఫోన్ చేయి మరి, నేను తయారయ్యి బయటికి వెళ్తా, బస్ స్టాప్ కాడికి రా మరి తయారయ్యి.
సరిత. ఆ చెప్పత్తమ్మా, ఏమైంది? కవిత లేచిందా?
ఆ లేచిందమ్మా, 5 గంటలకే లేచాము. ఆమెకి ఉడుకు నీళ్ళు పెట్టి తానం చేపించిన. ఇలా దవాఖాన కన్నా తీసుకుపోదాము, ఏ 9 నెలలు పడ్డాయి కదా, ఇక డాక్టర్ అమ్మ కోటి దవాఖాన తీసుకొని రమ్మన్నది. ఎన్ని ప్రైవేట్ల దవాఖాన చూపినా గవర్నమెంట్ అది దవాఖాన కార్డు తీస్తే మంచిగా ఉంటది సరిత, అదే పోదాం అనుకుంటున్నా. ఇక నువ్వు పనికి పోతున్నావా, ఇంటికాడనే ఉంటావా మరి? నువ్వు వస్తే బాగుంటదేమో జర నాకు దవాఖానలు అక్కడ ఇక్కడ తిరుగుడు నాకేం తెలుసమ్మా, వస్తావు మరి?
అరే గట్ల నా అత్తమ్మ, నాకు డ్యూటీ కాడ మస్తు పని ఉంది, మరి వస్తానో రానో. సరే జర అయినాక నేను ఏదో ఒకటి చెప్తా గానీ మీరు ఇప్పుడే పోతురా?
ఇప్పుడే పోవాలమ్మా, మనం పోయేసరికి ఎంతో మంది లైన్ కడతారు. ఇవాళ ఇల్లు బతలాడి లోపలికి పోవాలి గాని ఏ దబ్బున పోతే దబ్బున దొరుకుతుంది లైను. గట్లా అని అంటున్నావు. పొద్దుగాల లేచి మేము ఆ తానాలు చేసి తయారయ్యేసరికి ఒక ఈ టైం అయింది. ఈ ఒక 20 నిమిషాలు అయితే బస్సు ఉంటది కదా, ఆ బస్సుకి పోదాం అనుకుంటున్నా. ఇక నువ్వు పని ఉందంటున్నావు కదా, సరే సరే తీ మరి మేమే పోతాం తీయమ్మా, ఖచ్చితం ఏం లేదు తీయి, మళ్ళీ సరే నువ్వు పోదువు కానీ లీవ్ తీసుకొని.
ఆ సరే సరే అత్తమ్మ, మరి పోయిరాది. ఏది కవిత ఏది?
ఆ వస్తున్నట్టుంది. అవేమేమి ఉన్నాయి అవన్నీ బ్యాగులో పెట్టుకున్నాము, కాగితాలు గీదాలు అన్ని ప్రైవేట్ దవాఖాన చూపించుకునేవన్నీ మళ్ళీ చూపియాలంట కదా, అడుగుతారంట కదా. ఇక అవన్నీ బ్యాగులో పెట్టుకొని చదువుకొని వస్తా పా అమ్మ, నువ్వైతే బయటికి వా అని అన్నది. ఇంత ఉడుకుడుకు డికాషన్ తాగు బిడ్డ అంటే వద్దంటే వద్దంటుంది. ఏం చేయాలి పిల్లతోని, ఏదైనా ఉప్మా సన్న రవ్వనైనా చేస్తారా అంటే ఏది వద్దమ్మా పొద్దుగల తినబుద్ధి కాదు నాకు అని అంటది. నువ్వు డాక్టర్లు పోయినాక కడుపుతోనున్న మనిషిని తినబెట్టకుంటే ఎట్లా తీసుకొస్తారమ్మా అని అవి తిడతాయి. ఈ పోరేమో తిననంటుంది, ఏం చేయాలరా?
అరే ఉడుకుడుకు బువ్వ ఉన్నా కదా అత్తమ్మ, గింత టిఫిన్ బాక్స్ కట్టుకొని అన్న పోరాదుర్రి.
ఓ అమ్మ గీ టిఫిన్లే చేయనంటుంది అంటే ఇంకా అన్నం తింటాదిరా ఆమె. ఇక పోయినాక బస్ దిగాగానే బస్ డిపోలో అది ఉంటది కదా టిఫిన్ సెంటర్, ఆ టిఫిన్ అన్న చేయమంట మరి, నాస్తా చేస్తుందేమో తీయి. వచ్చినావా బిడ్డ? ఆగో చూసినావు, ఒక్క రోజున ముఖం అంతా గుంజుకపోయిందే. కాదమ్మా తినమంటే తిండికి భయపడతావు మరి ఎట్లరా? ఇక నీ కోసం కాకుండా లోపలున్న పిల్లగాని కోసం అన్న తినాలే. ఎప్పుడు వద్దు వద్దు అని ముక్కిలుస్తూనే ఉంటావు, తినకుంటే ఎట్లా పెరుగుతుందమ్మా పిండము?
అవును కవిత, కడుపుతోనున్నోళ్ళు ఎంత మంచిగా తింటారు, ఆ నచ్చిందల్లా కొట్టుక తింటారు. నువ్వేందిరా ఏది వద్దు వద్దు అనక నూకనే ఉంటావు. అగ చూసినావు, 2-3 రోజుల ముఖం అంతా బొక్కలయింది, గుంజుకపోయింది. ఆ ఇక నడుస్తాను కదా, శాత కావాలి కదా కవిత, అదో ఇదో తినాలే. అమ్మ సన్న రవ్వ చేస్తాంటే వద్దన్నమంట, డికాషన్ పెట్టిస్తాంటే వద్దన్నమంట. మరి పరిగడుపున అట్లనే ఏం తినకుండా పోతే కళ్ళల్లో తిరిగి పడతావు. అప్పుడు డాక్టర్లు మమ్మల్ని తిడతారమ్మా. ఆ ఇంత ఉడుకు నీళ్ళు పెట్టుకరానా చెప్పు, చాయ్ అన్న పెట్టుకరానా చెప్పు.
ఏం వద్దు నాకు ఇప్పుడు పొద్దు పొద్దుగాల ఏం తినబుద్ధి కాదు. ఆ బస్సు దిగినాక చాయ్ తాగుతుంది. ఆగో పిల్ల మనం చెప్పిన మాట ఒక్కడి గిట్లిన్నది, ఆమెకు సక్కు తీరే చేస్తుంది. ఆ పొట్టతోనున్న మనిషి నిండు కడుపుతోనున్న మనిషి ఏం తినకుంటే గట్నే పోతే ఏమన్నా అవుతుంది పిల్ల అంటే ఈనదాయే. ఏమో అమ్మ ఏమన్నా చేసుకో, ఏ నీ సఖి తీరు నీకు నచ్చినట్టు నువ్వే చేసుకుంటావు. ఏమన్నా అయితే అప్పుడు మమ్మల్ని తిడతాడు మీ నాయన. పోదాంపా ఇక బస్ టైం అయింది.
అత్తమ్మ ఆ చేతులు నా హ్యాండ్ బ్యాగ్ నువ్వు పట్టుకో, ఆమెకు శాతన అవుతుందో కాదో. ఏ తింటేనన్నా శాతన అవుతుండే, తినకుంటే ఎట్లా శాతన అవుతుంది అత్తమ్మ, నువ్వు పట్టుకో జర అంత దూరము.
అవును ఇకదే బిడ్డ నేను పట్టుకుంటా. ఏమున్నాయమ్మా అందులో? ఏం లేవు, అల్కగానే ఉంది. సరే సరే పట్టుకో, పోదాంపా మరి. ఓ అమ్మ సరిత, నేను మర్చిపోయినా చూడు, మీ మామకు చెప్పలేదు రా, జర రాగానే చెప్పు. నువ్వు పనికి పోక ముందుకు వరకు వచ్చింది అనుకో చెప్పు. ఇక కవితను తీసుకొని కోటి దవాఖానకు పోయింది చూపించుకొస్తాన్నది అని చెప్పురా, నేను మర్చిపోయినా, చెప్పకుండా చేయకుండానే ఉరికింది ఇది అని ఎంత తిట్టుకుంటాడో ఏమో.
ఆ సరే సరే అత్తమ్మ, నేను చెప్తా పో. అమ్మ బాగానే పోయిర్రు గాని ఇప్పుడు నా పరిస్థితి ఏంది? ఆ ఈయనకేమని చెప్పాను ఏమో, ఎక్కడ పోయిండో. ఆ ఇప్పుడు నాకు ఇట్లా పట్నంలో పని ఉంది అని అంటే మా అమ్మాయిని బట్టి మా చెల్లె బట్టి పోక నువ్వు ఇప్పుడు పట్నంలో ఏం చేస్తావు పోయి అని అట్లా తిడతాడేమో. ఏం చేయాలి? డ్యూటీకి పోతున్నా అని చెప్తే డ్యూటీ కాడికి వచ్చి అరుచుకుంటుండంట. దీంతోని ఎట్లా బయట పడాలి, ఏం కథ? ఆగో ఈయనకైతే ఏం పని లేదు, ఒకటే ఫోన్లు ఎంత ఫోన్లు చేస్తూనే ఉంటాడు. హలో, ఆ చెప్పు.
అరే ఏమైంది సరిత, జరసేపట్లో ఏదో ఒకటి చెప్పు, పోదామా వద్దా అని చెప్పిన. మరి ఇంతసేపు అవుతుంది ఒక్కసారి ఇట్లా ఫోన్ చేసి, మరి ఏదో ఒకటి చెప్పవేంది?
ఏమో పో, నా టెన్షన్ నాకే ఉంది. ఆ నీకేందయ్యా మొగాయన ఏదైనా మాట్లాడతావు.
అరే నీకేమైంది? మీ ఆడవిల్ల మీ అత్త ఏడుకో పయనమై పోతురు కదా, మరి ఇంట్లో ఎవ్వరు లేని నువ్వేం చేస్తున్నావు? ఫోన్ చేయమంటేనేమో చేస్తలేవు, నాకు ఇడంగా కనిపిస్తలేరా? వాళ్ళు పోయే సంగతి నేను చూస్తలేనా ఏంది?
అమ్మో ఇవన్నీ ముచ్చట్లు బాగానే అరుచుకుంటావు గానీ జరుండు జరుండు. సరే మా అత్తకు మా ఆడవీళ్ళకు ఎట్లనో చెప్పి బయట పడొచ్చు గానీ నా మొగంతో ఎట్లా బయట పడాలి?
ఏగా బోర్డు సోదోనికి ఏంది భయపడేది? సప్పుదట్ట రా నువ్వు.
ఈయననేమో ఆఖరి పిక్కర్ లేకుండా ఒకటే ఫోన్ చేస్తుండు. ఇక ఆడిపోయినాక మా అత్తకు మా అడవిలో కంట్ల పడ్డాడు అనుకో, ఇక ఏంది నా పరిస్థితి?
ఈయనకు చెప్పి పోదామన్నా ఈయన ఎక్కడ పోయిండు? మనిషి ఎక్కడ పోతే అక్కడనే పోతాడు, పనికి మాలినోడు. ఎవడు తెంపుకోపోవచ్చు? ఈ అరటి చెట్టుకు పెద్ద గోలుండే, ఆ ఒక్క కాయ ఇట్లా లేకుండా గోల గోలకే తెంపుకోపోయి పాడైండు ఎవడాడు. ఏమైంది పెంటక్క, ఏమో గులుగుతున్నావు? ఏ ఏముంది చెల్లె, ఆ ఇక చెట్లు ఇంటి బయట ఉన్నాయి అని ఎవరు చూసినా ఓరుస్తలేరు. ఇక మేము బండి చూస్తుర్రు, ఏ చెట్టు కాయ కనిపిస్తే ఆ చెట్టును సాఫ్ చేసి పడేస్తుర్రు. ఆ మన ఇంటి వెనకాల మామిడికాయ చెట్టుకైతే ఏం మామిడికాయలు కాసి ఉండే, ఇక గట్లుండే. ఇక అన్ని తెంపుకొని పోయిండు ఎవడో ఓర్వజాలనోడు. ఇక ఇప్పుడు అరటి చెట్టుకు పెద్ద గోలుండే, ఇక గిట్టనే అవసరం వస్తది కదా, జర్ర పండు మక్కుతే వాళ్ళకి పోరగాళ్ళకి అమ్మొచ్చు, స్కూల్ కాడికి తీసుకుపోయని నేను అనుకున్నా. ఆగ చూసినావు ఒక్క కాయ లేకుండా గోల గోలకే తెంపుకోపోయి పాడైండు ఎవడో ఆడు అని తిడుతున్న చెల్లె. అయ్యో అట్లా చెప్పకుండా చేయకుండా ఎట్లా తీసుకుపోతారు అక్క? నిజంగా మన ఊరోళ్ళకైతే అమ్మో దేని మీద కన్ను పడ్డదనుకో దాన్ని సాపి చేసేదాకా మనసు ఒప్పదంటే. అవును చెల్లె, ఎంత తిట్టినా గదే మొదటికొస్తుంది. ఆ ఎన్నిసార్లు తిట్టి పాడేసినా నా చెట్ల మీద చేతయ్యకుర్రా, ఎవడాడు ఎవతాదే అని ఎన్ని నోటికొస్తే అన్ని మాటలు తిట్టినా ఇట్లా సిగ్గు లేకుండా నా చెట్టు మీదనే ఉంటది చెల్లి అందరి కన్ను. ఏం చేయాలి? ఆవు గాని ఏడుకోతున్నావురా పొద్దు పొద్దుగల హ్యాండ్ బ్యాగ్ పట్టుకొని పోతున్నావు. పనికి పోయేదానివైతే చేతిలో టిఫిన్ బాక్స్ బ్యాగ్ పట్టుకొని పోతుంటివి, ఇప్పుడు హ్యాండ్ బ్యాగ్ పట్టుకున్నావేంద్రా? ఏడికన్నా ఊరికి పోతున్నావా ఏంది ముద్దుగా తయారైనవు? ఆ జర పట్నంలో పనుందక్క పోతున్నా. ఓసి నీకు ఇప్పుడే వేరు కదా మీ అత్త మీ ఆడవిళ్ళని తీసుకొని పోయింది, మరి దావకనకో ఏడిపోతురా అని అనుకున్నా. ఇక నేను నోరు తెరిచి అడుగుతానాలను, అమ్మో మీ అత్తతో మాట్లాడాను అమ్మ ఏడిపోయారు మీ అత్త ఇట్లా? గదే అక్క కోటి దవాఖాన నన్ను చూపించుకొస్తా అని తీసుకొని పోయారు. నన్ను రమ్మంటే నాకేడ తిడుతుంది. ఓ అమ్మ గంటలుగా మనం కూర్చోవాలి అత్తమ్మ, నేను రాను నువ్వే తీసుకుపో, మళ్ళీసారి నేను వస్తా గాని అని పంపించిన పోయిర్రు. నీ ముందరికనే పోయిర్రా, ఎంతసేపు అవుతుంది, ఎప్పుడో వెళ్ళిర్రు ఇప్పుడే పోయిర్రా అని అంటావక్క? ఏ ఎడచెల్లి అర్ధ గంటకి ఎక్కువ అవుతున్నట్టుంది, నేను బయట కూర్చొని చాయ్ తాగుతున్నా, ఇక అప్పుడే నడుచుకుంటా పోయిర్రు. నేను ఎందుకు అడుగుతా అని అడగనే అడగలేదు. ఆ ఇక నేను రానన్నా కానీ ఇక నాకే పనుంది అక్క, నేను దవాఖాన చూపించుకుందామనే పోతున్నా. ఇక వాళ్ళ తోక మళ్ళీ తిరుక్కుంటా పోతే ఇక నాది ఆగమైతుంది. ఇక ఏడనైనా ఖర్చు నాతోనే పెట్టిస్తారు. ఇక పనికి పోతున్నా కదా, దీని దగ్గర పైసలు ఎన్నో అన్న ఉంటాయి చేట్ల, ఇక అన్నిటికీ నాతోనే ఖర్చు పెట్టిస్తారు అంతే అని ఇక నేను పోనంటే మళ్ళీసారి పోతా, నువ్వు అత్తమ్మ ఫస్ట్ సారి తీసుకుపోతున్నావు కదా అంటే తీసుకొని పోయింది అక్క. ఆ మంచి పని తీసెళ్ళే, మరి నీకు తెలివి ఉన్నప్పుడే గిట్ల నీకు చేతనైనప్పుడే నీ చేతిలో పైసలు ఉన్నప్పుడే చూపించుకోవాలి. ఆ ఆడీళ్ళని బతలాడితే ఎవరు చూపిస్తారు చెప్పు? ఇక మీ అత్తన ఏమైనా మీ ఆడపిల్లని పెట్టుకునే తిరుగుతుంది, మీ ఆడపిల్ల తోకనే పడుతుంది. ఆ ఇక నా బిడ్డకి అట్లా నా బిడ్డకి ఇట్లా ఇది పెట్టాలి అది పెట్టాలని అదే ఉంటది. ఇక బిడ్డ అన్నాక చూడు మొత్తం ఇంట సంసారం వేసి పెట్టి ఇక బిడ్డనే చూసుకోని తలుగుతుంది చూడు. ఇక పిల్లల కాదు వేసి పెట్టుడు, పిల్లల దవాఖాన ఖర్చులు అన్ని మీ అత్తనే ఇళ్ళ తీస్తా చూడు. అందుకే నీకు తెలివి ఉన్నప్పుడే ఇట్లా ముందు జాగ్రత్త పడి పోయి నువ్వు ఒకదాని పోయి చూపించుకో చెల్లె దవాఖానలకు, పిల్లలు అయితే లేరా అని చూపించుకో. ఆ గదే అక్క, అందుకని వాళ్ళకి చెప్పకుండానే పోతే మంచిగా ఉంటది. ఇక నా మొగడ ఏమైనా తల్లి దిక్కే మాట్లాడతాడు, తల్లి తానంటే తందాన అంటాడు ఈడు. అందుకే ఇంతో నేంది చెప్పేది అని మా పోతున్నా అక్క. అవునమ్మా నిజంగా ఇంతెత్తైన నీ మొగడుగానే ఏమైనా తల్లి పాటనే వాడతాడేమే.
ఈ ఇచ్చులు కచ్చకాయలు అన్ని చెప్తాడంటగా తల్లికి. ఓయమ్మ ఓయమ్మ, ఇయ్యాల రేపు కసంటి మొగడు ఎవరికైనా ఉంటుండా? నీ మొగడు ఏం పని చేత కాదు, ఏం చేత కాదు, తింటాడు ఇంట్లో వంటాడు. ఇక మా అమ్మతో చాలా అవసరం ఉంటది అని ఏమో ఆలోచనతోనే ఏమో అన్ని అమ్మకి చెప్పుకుంటాడంట. నీ పోరని తినవారయ్య. ఓ అమ్మో, నేను గిసొంటి మాటలు అంటే ఇక నా అవసరే పోసుకుంటారు అక్క, నన్ను ఎన్ని మాటలు తిడతారు అనుకుంటున్నావు? ఇన్ని దినాల సంధి మా అత్త మస్తు తిట్టేది, కానీ మొన్నటి సంధి ఏమైందో మారింది. ఇక నాదికే జర సపోర్ట్ ఇచ్చినట్టే మాట్లాడుతుంది. ఏ సరే తీయవని పాప మానికే ఇన్ని దినాల సంధి నన్ను తూతూ అన్నది, ఇప్పుడు తేతే అంటుంది. ఈ పనికి పోతున్నా కదా, ఇన్ని పైసలు నా దగ్గర ఉంటున్నాయి, అవసరానికన్నా అడుగు తీస్తుందేమో అన్నట్టేమో అక్క. ప్రతి దానికి అట్లా కాదు సరితమ్మా, ఇట్లా కాదమ్మా, గిజ్జయ్యి గజ్జయ్యి అంటే నిన్ను కాదనుకుంటా నేను ఏం చేయను అన్నట్టే చెప్తుంది అక్క. ఓ అమ్మో గిట్ల ఎట్లా మారింది ఇది అని అనుకుంటే పైసా ఇన్ని దినాలు నా దగ్గర పైసా లేకుండే ప్రతి దానికి అలా చేయి చాపుతుండే. ఇప్పుడు నా చేతిలో ఎన్నో అన్న పైసలు ఉంటున్నాయి, పనికి పోతున్నా కదా, అమ్మో దీంతో ఇట్లా ఎన్నడు అవసరం వచ్చేది తెలియదు అని అనుకుందో ఏమో. కొడుకు తిట్టినా ఇట్లా ఇంకా కేసుకొని వస్తుంది నన్ను. కావచ్చు చెల్లే, మీ అత్త దగ్గర ఉన్న తెలివి ఎవ్వరికి లేదు. అమ్మో బద్మాషి అంటే బద్మాషిని మీ అత్త, ఏమనుకుంటున్నావు? ఇక మీ అత్త గట్లుంది కాబట్టి మీ మామ గట్ల అని మీ అత్త మాటని వింటుండు. మరి కోడలు చెప్పినట్టు కొడుకు వినాలని చెప్పొచ్చు కదా మరి కొడుకుకు. ఏమున్నా కొడుకు గావురంగా పెంచింది, ఇక పనికోకుండా ఏమనకపోయేది. మరి ఇప్పుడని ఏమైనా ఎగురని చెప్తుందా కొడుకుకు? ఏమొద్దయ్యా తిని ఇంట్లో వండుకో నిమ్మలంగా ఆడదాని లెక్క అని అంటుందా? ఎన్నడు చెప్పదు అక్క కొడుకుకు ఆ పనికో ఈ పనికో అని ఎన్నడు చెప్పదు. కానీ ఇక నిన్ననే పొద్దుకంగా ఏదో చిన్న పంచాది అయితే అని అంటుంది, నువ్వు తిని ఇంట్లో వండటం నీకెందుకు రాగవన్నీ, అవి పనికి పోతుందా నిమ్మలంగా పోనీయ రాదు, అదో ఇదో గెలికించుకుంటూనే ఉంటుంది, పంచాయతీ పెట్టుకుంటే ఆ పోరుతోని అని ఇంకా అట్లా మాట్లాడుతుంది. కానీ మరి ఆమె పనికి ఏం పోదురా, నువ్వో మరి నువ్వు రోజు పోతే ఆమె ఎందుకు పోతుంది? దాని పైసకు ఇబ్బంది అవుతుంది కానీ గట్ల అంటలేదు. కానీ నువ్వు సప్పుదాకా ఊకోరాదురా, నీకెందుకు, ఆమె చేసుకొస్తుంది కదా, ఊకో ఊకో గసంటి మాటలు అంటే ఆడదానికి కోపం వస్తుంది, ఊకో ఊకో అని అట్లా ఇంకా కేసుకొని వస్తుంది. ఆగో ఫోన్ వస్తూనే ఉంది. హలో, వస్తున్నా వస్తున్నా జరుండాగో బయటికి వెళ్ళినా పెంటాకోళ్ళ ఇంటి దాకా వచ్చినా వస్తున్నా అన్నే ఉండు. బస్సు పోయిందా? బస్ స్టాప్ పోలేదా నువ్వు ఇంకా? సరే సరే వస్తున్నా అన్నే ఉండు, కలిసిపోదాం మరి. సరే అక్క పోతున్నా, ఇక మళ్ళీ ఎన్నడన్నా టైం దొరికినప్పుడు మాట్లాడతా కానీ ఇక బస్ టైం కావచ్చు, పోతున్నా అక్క. సరే సరే చెల్లె పో పో, దబ్బున పోయి మంచిగా చూపించుకోని రా మరి డాక్టర్కి గిట్ల గిట్ల సంగతి ఇన్నేళ్ళు అవుతుంది పెళ్లి కాక అని అన్ని నిందాల చెప్పు చెల్లె, చెప్తేనే తెలుస్తుంది వాళ్ళకు. ఏదో ఒకటి మంచిగా మందులు రాసిస్తే మంచిగా అయితే దేవుని దయ వల్ల మంచిగానే ఉంటుంది పో. ఓ పెంటక్క ఏం చేస్తున్నావు? ఏముంది చెల్లె చెయ్య, ఏం లేదు, ఎక్కడ పని పాట లేకుండా ఉలా ఉన్నట్టే అవుతుంది. ఇక నిన్న లక్ష్మక్క మరి టమాటాలు లేరు రమ్మన్నది, 2-3 రోజులు ఉంటుంది పని అన్నది. ఇక నిన్న పండు పండు కాయలన్నీ ఏడుతుంది. ఇలా పని ఉందో లేదో మరి ఎక్కడా చెప్పకపోయే, మరి పోదామా వద్దానికి అదే ఆలోచిస్తున్న చెల్లె. అవునక్క నేను కాదే అరుచుకుందామని వచ్చిన గాని ఇక పోరగాళ్ళు చూడక్క, మీ ఇంటి వెనకాల పిల్లలు ముగ్గురు, ఆ ముగ్గురు ఇంకిద్దరు వాళ్ళ దోస్తుగాళ్ళు. ఓ అమ్మో అరటి కూర ఏడికేం తెచ్చుకుర్రు అక్క,
అరటికాయలు ఇట్లా తుంచుతుర్రు, అక్కడ రోడ్ అవతలకి పడేస్తుర్రు, తుంచుతుర్రు పడేస్తుర్రు. ఎక్కడివి అరటి గోళలు అని చూసేసరికి మరి ఏడికేం తెచ్చిర్రు. మళ్ళీ నేను అడిగితే నీకెందుకు అమ్మా అని అలా తల్లి పంచాయతీ చేయగల అని సప్పు దాకటొచ్చినాక. మీ చెట్టు అరటి గోళలో ఏమో అక్క ఉన్నాయా మీ చెట్టుకు?
ఎక్కడివి పాడైన చెల్లె, ఆగో ఆ పోరగాళ్ళే తీసుకుపోయినట్టు. నాకు వాళ్ళ మీదనే అనుమానం వచ్చింది కానీ మళ్ళా తెలివంది చేయండి అంటే మళ్ళా పంచాయతీ పెట్టుకోగలరు అని సప్పుడు కాకుంటున్నా. ఆగో చూసినావు, జరుండు జరుండు దాని ఇంటికి పోయి పంచాయతీ పెట్టుకుంటా. ఆ పిల్లలకు ఇంత భయం బుగులు అనేది లేదు చెల్లె. ఏమని అంటే తల్లికి ఇంత పొడుగుంటది రోషము. ఆ ఏమని అనగానే ఉరికొస్తుంది. అయ్యో గట్ల అంటున్నావు నా పిల్లల్ని, నా పిల్లల్ని అంటేనే అవుతారు ఈ ఊరోళ్ళు, నా పిల్లలు సురే పోసుకుంటారు అని గట్ల అంటది. మరి మన ఊర్లో గాల పిల్లలు అసలు కొంచెం పోరలు ఏంటని ఉండరా చెల్లె చెప్పు. వద్దన పని కైసుకు పని చేస్తారు. నేను మొన్ననే ఆ పెద్ద పోరడు వచ్చిండు, మాడి చెట్టుకు మాడి పళ్ళు తెంపుతుంటే ఓ పోరగా ఎవడురా నువ్వు అంటే, ఆ నేనే నేనే ఓ ఏంది అని రుబాబుగా మాట్లాడిండు. జాడకట్ట మలుపు కొడతా పోరగా అని ఉరికేసరికి మా ఉరికిండు చెల్లి. ఆ మళ్ళా మొన్ననే బెదిరించిన దీని ఇంటికి ఎందుకు పోవాలి అని గింతనన్నా భయం ఉండాలి పోరగాళ్ళకు. మళ్ళీ చటికోళ్ళు తెంపుకొని పోయినారు. గిట్లనే పండుగకు ఇక ఆడ పట్టణంలో పోయి అన్న అమ్ముకొస్తా, లేకపోతే ఊర్లోనన్నా పోరగాళ్ళకు ఉస్కూల కాడ పోయి అమ్ముకొచ్చినా పోతాయి పండ్లు. ఆ తలా ఒకరు 5 రూపాయలకు ఒకటి అన్నా తీసుకుంటారు, మంచిగా ఉంటాయి తీయగా ఉంటాయి పండ్లు, మక్క పెట్టి తీసుకుపోతాను. నేను చూస్తే గోల గోలకే దెంకపోయిర్రు. ఏమనాలి చెల్లె, జరుండు జరుండు దాని ఇంటికి పోయి పోరగాళ్ళ పని దాని పని మెత్తగా చేసిస్తా.
ఏమక్క మళ్ళా నేను చెప్పినాను అనుకోగల అందరూ. పో గట్టెం కలవో. అయ్యో ఈ అడ్డిగోళ లేడ తెచ్చిర్రా అని తెలియనట్టే అడుచుకొని గప్పుడు తిట్టక్క. ఇప్పుడు నేను ఆ ఇంటి ముందరికైనా వచ్చిన, అయ్యో దాని తల్లి ముందే మంచిది కాదు, అది ఏమైనా నా అవసరే పోసుకుంటది, దానికి నాకు అసలు ఏ పడదక్క.
సరే సరే తీసెల్లే, నేను నీ పేరు ఎందుకు చెప్తానే, నేనే ఏం తెలియనట్టు పోయి అప్పుడు వాళ్ళ పని ఏందో చేసేస్తావు, నీ పేరు ఎందుకు చెప్తానే?
ఓ పెంటమ్మా.
ఆ చెప్పు లక్ష్మక్క, గదే నీ గురించే మాట్లాడుకుంటున్నాము. మరి ఎలా కూలికి రావాలన్నా వద్దా ఏదో ఒకటి చెప్తాను మళ్ళీ చెప్పకపాయే అని గదే మాట్లాడుకుంటున్నాం అక్క నేను బక్కమ్మ.
ఇంకా ఏంది చెల్లె చెప్పేది, నేను చెప్పిన కదా నిన్ననే 3 రోజులు అవుతుందో 2 రోజులు అవుతుందో అమ్మా, ఇక ఇవన్నీ ఏరినాక తెలుస్తుంది అని అన్నా. ఇంక ఉన్నాయి చెల్లి అవతల మళ్ళీ షాన్ ఉన్నాయి, మళ్ళీ ఖరాబ్ అవుతాయి, జర రర్రిరా టైం అవుతుంది ఇంకా వస్తలేరు అని నేనే వచ్చిన. నిన్న లేక లేట్ చేస్తే మళ్ళా పొద్దు ఎక్కుతుందిరా, మనకు టైం సరిపోదు, మళ్ళా పొద్దుకంగా దబ్బున చీకటి అవుతుంది, అందుకే అమ్మ దబ దబ ఏరొద్దు రర్రి సలపూటనే.
ఆ వస్తాం వస్తాం గానీ మరి ఎవరెవరు చెప్పినావు అక్క? నిన్న సరిత వచ్చింది చూడు, ఆ పోర్ని రమ్మన్నావా? మరి నీ కొడుకు ఇట్లా వస్తుందా అయ్యాల టమాటాలు ఏరుతానుకు?
ఈ పోరి సల్లగుండా సరితకిన వారే అగ్గ పోరికి ఏం పని వస్తుంది చెల్లె. ఆ వంగి 2-3 టమాటాలు ఏరంగానే నడుములన్నీ టింగు అంటున్నాయి అమ్మ అని అంటది. పని పడ్డరా దానికి ఎందుకు చెప్పినవరా అంటే, అయ్యో మెల్లమెల్లగా నేర్చుకుంటది అమ్మ, గసంటలకు పని చెప్పాలని మా ఓడు అంటాడు. ఇలా మా ఓడు రాడు, అది రాదు, ఎవ్వరికి చెప్పను. ఇలా మీ ఇద్దరే రారి చెల్లె, దబా దబా మన ముగ్గురం వంగబడ్డాం అనుకో, ఇక అదో ఇదో పాటలు పాడుకుంటా ఏరినామనుకో దబా దబా అయిపోతాయి. పర్రే అమ్మ పోదాము.
అవునక్క, నిజంగా గా పోరి చల్లగుండా ఏం పని చేస్తుంది, దానికి ఏం పని చేత కాదు. నీ పిల్లగాడు ఆమెకెట్లా చెప్పిండా, నేను కదే పర్షానైనా. ఇక ఇవాళ నీ కొడుకు డ్యూటీకి పోతాడేమో కదా అక్క, సోమవారం డ్యూటీ ఉంటది కాదు.
ఏమో చెల్లె, ఎక్కడుందో ఏం కథ, నా డ్యూటీ పోతలేడు, పాడు పోతలేడు. ఆ ఏమైనా పట్నం పోతున్నా పంగలు పోతున్నా అని అంటుండు. ఇప్పుడు పట్నం పోతే అమ్మ నాకు పని ఉంది, టిఫిన్ బాక్స్ కట్టకు ఏం కట్టకు అంటే ఇంత ఉడుకుడుకు బువ్వలా ఇంత నిరపతో వేసుకొని తిన్నా టిఫిన్లో కట్టుకున్నా మా వచ్చిన చెల్లె. ఆడు పెళ్లి చేసుకోమంటే చేసుకోని చేసుకోని అంటుండు, మెల్లగా చేసుకుంటాను అంటుండు. ఆ ఈడు ముదురుతుందిరా, ఎవరు పిల్లని ఇయ్యరు అంటే అయ్యో ఏమైతుందే నేను చూసుకొచ్చుకుంటా ఈ పిల్లను, నీకు ఎందుకే అంత బాధ అని నన్నే బెదిరిస్తాడు. ఏం చేయాలో చెప్పు చెల్లె. ఆ ఇవన్ కన్నా చెప్పుకుంటాను కన్నా నా ఊళ్ళో వాడు లేకపాయే, ఇక ఈడేమో చెప్పు తినకపాయే. ఇక పట్నం పోతున్నాను పోయిండు, మరి ఎప్పుడు వస్తాడో ఏం కథను. ఆ బస్తాలు మోస్తాందుకైనా డబ్బులు రారా జరా నాలుగు కొట్టే వరకు రా అంటే ఆ వస్తా వస్తా తీయే, టమాటాలు అన్నీ ఏరి పెట్టురి బస్తాలలో పోసి పెట్టు, నేను వచ్చి మోసుకొస్తాగాని అన్నాడు. ఏమో చెల్లె ఏమొస్తాడో ఏం రాడో ఇక అని ఇష్టం, నేనైతే చెప్పకాడికి చెప్పిన.
సరే తీయక్క, మరి వస్తాం వస్తాం పో మరి.
సరే అమ్మా జర డబ్బులు రర్రి, మళ్ళా పొద్దుకనే గడిచిపోతుంది. ఆ సరే అక్క వస్తాం వస్తాం పో, డబ్బునే వస్తాం పోయి అలా.
అమ్మో ఆ పోరి సరిత ఎంత హుషారుగా చూసినావే. నాతోని మొట్టమొదల అత్త అలా అడవిలో పోయిర్రు. ఇక అడుతున్న మనిషిని తీసుకొని మా అత్త పోయింది, కోటి దవాఖాన చూపిస్తాను తీసుకుపోయింది మా అత్త మా అడవిలను అని చెప్పింది. జరసేపటికి ఇది వచ్చింది, నువ్వెక్కడ పోతున్నావే మరి, అక్కడ దవాఖాన తీసుకుపోయిర్రు మా అత్త అని నువ్వు చెప్తున్నావు, మరి నువ్వు వాళ్ళ దగ్గరికి పోతున్నావా అంటే, ఆ వాళ్ళ దగ్గరికి పోతానుకు నాకేం గడిచి పట్టింది, నేను దవాఖాన చూపించుకుంటాను పోతున్నా, ఆ పట్నం పోతున్నా అంటే మరి ఒక దగ్గరనే చూపించుకుంటావా కోటి దవాఖాన చూపించుకుంటావా అంటే నేను గార్డెన్ చూపిస్తా ప్రైవేట్ దవాఖాన చూపించుకుంటా, ఆ ఇన్ని చేత పైసలు ఉంటున్నాయి అక్క చూపించుకుంటా అంటే సరే చెల్లె పో అని అదే చెప్పి దాని సమాధానం ఇచ్చిన చెల్లె పోయింది. అవి చూసినావు రమేష్ వాడు ఇట్లా పట్నమే పోతుందంట, ఇద్దరు కలిసి మరి ఏడు పోతుర్రో ఏం కథను, ఏడుకో ప్లాన్ వేసుకుని పోతున్నట్టు చెల్లె. ఇప్పుడు లచ్చి మాకు అంటలేదు, నా కొడుకు పట్నంలో పనుందంట పోయిండు చెల్లె ఎక్కడ పోనా అంటలేదు, ఇద్దరు ఏదో మాట్లాడుకుని వెయ్యిరు చెల్లె, ఇద్దరు కలిసే పోయిరు చూడు. దీని తెలివి సల్లగుండా దీని తెలివిలో మన్ను పోయ్యా, ఏమనుకుంటున్నావు అక్కో, ఊరోళ్ళ ఎవ్వరికి లేని తెలివి దానికి ఉంది, దాని పాడుగాను గీసొంటి శాతలు చేస్తుంది. ఆ పోరగానికి పెళ్లి కాలే పెడాకులు కాలే, ఆ సంసారం ఆగం చేస్తట్టుంది. ఆ దాని సంసారం ఆగమైతే ఆగమైందేమో గాని ఇంటి పెళ్లి కాలేదు, దీనికి ఒక తల్లి ఇంకొక తల్లి ఉంది, మరి సంసారం ఆగం పట్టిస్తుందా ఏంది, సిగ్గు తప్పింది, ఇంత నన్ను ఆలోచన లేకుండా చేస్తారేమే ఇప్పటి ఆడోళ్ళు. ఏమోనేమ్మా రోజు ఒక కథ చూస్తుంటే నాకైతే దిమ్మ తిరిగిపోతుంది. ఏం మనుషులు తయారైతురే, ఒకరికి మించి ఒకరు, గిట్టనే ఒకరిని చూసి ఒకరు నేర్చుకోరా చెల్లె, నేర్చుకోరు నేర్చుకోరు అలవాట్లు లేవంటే గిట్టనే ఒకరిని చూసి ఒకరు, ఒకరు పోతుంటే ఒకరు ఇక నేర్చుకుంటూనే ఉంటారు, అయితేనే ఉంటాయి. మరి ఇప్పుడు వాళ్ళ అత్త వాళ్ళ ఆడపిల్ల బస్ స్టాప్ లోనే ఉండొచ్చు, మరి ఇది ఎట్లా పోతుందో, బండి మీద పోతుందో బస్ ఎక్కి పోతుందో ఎట్లా పోతుందో. వాళ్ళ అత్త కనుక దీన్ని చూసింది అనుకో, దీని తిన్ని చూడిగా ఇంటికి వచ్చినాక మెత్తగా చేస్తా చూడాలత్త.
ఏ వాళ్ళ అత్త చేతిలో ఏముంది అక్క, మొగడు మంచోడు కాక మొగడు మరి ఎక్కడ పోతున్నవే, ఆ ఇంట్లో సప్పుదాకా మూసుకోనుండు, ఆ మూసుకొని ఆడ వాడుండు అని అంటే పడదా చెప్పు. ఆడు ఒకసారి గట్టిగా మాట్లాడతాడు, ఒకసారి సరే సరే పోవే అని ఇక ఆడికి తీపి మాటలు మాట్లాడిన ఐస్ అయిపోతాడు, చల్లగా అయిపోతాడు. ఇక అట్లా దానికి అలసి అయిపోతుంది. ఏ నా మొగడు ఇంతేతి మంచిగా చూసుకుంటే మంచిగా నేను ఏది చెప్పినా ఇంటాడని ఈ బద్మాస్ దానికి గిదే అలసి అయిపోయి గిట్ల అవుతుంది. ఇక మొగడు గట్టిగా ఉంటే గిసంటి శాతలు ఎందుకు చేస్తా చెప్పు పెళ్ళము. ఆమె దగ్గర కథ అంతా ఆమె దగ్గరనే ఉంది అక్క. ఇగో ఎట్లుంది లైట్ మన వీడియో మనల్ని నచ్చింది అనుకుంటాము. నచ్చితే ఒక చిన్న లైక్ కొట్టుర్రి. ఇక రేపు మార్నింగ్ మంచి వీడియోతో మీ ముందుకు వస్తాము, అది చాలా ఎంటర్టైన్మెంట్ గా ఉంటది. ఇక వీడియో నచ్చితే ఖచ్చితంగా ఒక చిన్న లైక్ కొట్టుర్రి. చేయాల్సిన పెద్ద పని ఏం లేదు, మా కోసం చిన్న లైక్ కొడితే మేము ఎంతో హ్యాపీగా ఫీల్ అవుతాము. ఇక లైక్ అనేది మాకు ఎంతో అవసరం, ఎందుకంటే లైక్ కొడితే మన ఛానల్ ఇంకా ముందుకు పోయి ఈజీగా గ్రో కానికి అవకాశం ఉంటది. కాబట్టి ఖచ్చితంగా లైక్ చేయండి, హైప్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి. రోజు కొత్త కొత్త సబ్స్క్రైబర్లు మన ఛానల్ అనేది విజిట్ చేసుకుంటున్నారు, సబ్స్క్రైబ్ చేసుకుంటున్నారు. అట్లనే కింద గంట సింబల్ వస్తే మనకి చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ ద్వారా మీ ఫోన్లోకి వస్తుంది. కాబట్టి సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోకండి. సరే, రేపు మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాం. అప్పటిదాకా చూస్తున్నానండి స్వీట్ భాష. బాయ్ బాయ్, అందరికి మళ్ళీ కలుద్దాం.